Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం double layer ఫ్రాక్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. అంటే ఫైవ్ మీటర్స్ పట్టదులేండి, ఒక చిన్న పాపకి పెద్ద పాపకి అని చెప్పి ఫైవ్ మీటర్స్ అయితే తీసుకున్నాను. మనకి ఒరిజినల్ వచ్చేసరికి శారీ ఇచ్చారు. మన లైనింగ్ని రెండు మడతలు వేసుకుని దాన్ని ఇలాగా క్రాస్గా మడత వేసుకోవాలి అంబ్రెల్లా కటింగ్ కోసము. లోపల లైనింగ్ వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ చేస్తున్నానండి. పైన వచ్చేసి ఫ్రిల్స్ పెడతాను, అందుకోసమనే ఇలా కట్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఎంతైతే నడుము ఉంటుందో నడుముని నాలుగు భాగాలుగా చేసుకుని దానిలో ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఖర్చుకు ఒక టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఉంచుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎలా తీసుకోవాలి ఫుల్ లెంత్ అంటే, ఫుల్ లెంత్లో మనకు బాడీ లెంత్ ఎంతైతే ఉంటుందో దాన్ని టేప్లో ఇలా తీసేసి పెట్టుకోవాలన్నమాట. నేను పదమూడు ఇంచులు తీసేసి ఆ తర్వాత ఫుల్ లెంత్లో ఒక టూ ఇంచెస్ అనేది తగ్గించి మార్క్ చేసుకుంటున్నాను. లైనింగ్కి ఒరిజినల్కి టూ ఇంచెస్ అనేది డిఫరెన్స్ కంపల్సరీ ఉండాలి. ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మనకి లైన్ కటింగ్ కాదు కాబట్టి క్రాస్ కటింగ్ కదా, టూ ఇంచెస్ తీసేసిన మనకి క్రాస్ అనేది కొంచెం సాగుతుంది కాబట్టి ఫోల్డింగ్కి కూడా సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ని ఎలా వేసుకోవాలంటే ఇలాగా క్రాస్ ముక్కు ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది చిన్న జాయింట్ కాబట్టి ఇలా వేసుకోవాలండి. పెద్ద జాయింట్ అయితే వేరే మడత వేసుకోవాలి. అవి ఎప్పుడైనా వేరే వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే చిన్న మడ అతుకే కాబట్టి ఆ జాయింట్ని ఇలా అయితే వేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనం మళ్ళీ కట్ చేసుకున్న పని లేదు, ఎక్కువ తక్కువ అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాడీకి నేను ఖర్చు కోసం అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. నాలుగు మడతలు అయితే వేసానండి లైనింగ్ని. ఇప్పుడు పదమూడు ఇంచుల్ని ఇలా మార్క్ చేసేసుకుని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి పైన ఖర్చు కోసము. నేనైతే ఒరిజినల్ మాత్రమే పెట్టాను కదా కింద ఖర్చుకి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెంత్ వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ తీసుకుంటున్నానండి. సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. పాప కొంచెం బొద్దుగా ఉంటుంది, సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ మనకి వేస్ట్ తీసుకొని డాట్స్ కోసం అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్నది మాత్రం ఖర్చుకు టూ ఇంచెస్ దాకా ఉంది ఫోల్డింగ్లో, సరిపోతుంది. అందుకని నేను విడిగా అయితే ఏం మార్క్ చేయలేదు. ఇలాగా మనం ఎక్కడికైతే మార్క్స్ చేసుకున్నామో షోల్డర్ లెంత్ లూజు అలాగా గీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చంక రౌండ్ ఈ విధంగా తీసుకుంటున్నాను. మనకి షోల్డర్ ఎంతైతే పెడతామో అంత చంక డౌన్ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా రౌండ్గా పెట్టుకొని చూసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కరెక్ట్గా సెట్ అవ్వలేదు అని అనుకుంటే, కొంచెం తగ్గింది అనుకుంటే చంక డౌన్ అనేది దించుకోవాలి, లేదంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెడ వెడల్పు అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నేను మెడ వెడల్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మెడ పొడుగు అనేది తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అలాగ తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే మీ మెజర్మెంట్కి ఎలా అయితే ఉంటుందో అంత అయితే తీసుకోవచ్చు. ఇలాగా తీసుకొని ఇలాగ బాక్స్ లాగా డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మెడ వెడల్పు మెడ పొడవు వచ్చింది కదా, ఈ బాక్స్లో మనకి నెక్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది నెక్ తీసుకోవచ్చు. నేను ఇలాగా సింపుల్గా లీఫ్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ డాట్స్ కోసం ఫ్రంట్ డాట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ డాట్స్ కోసము త్రీ అండ్ హాఫ్ దాకా మార్క్ చేసుకుంటున్నానండి. పైన వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఇలా గీసుకుంటే ఇక్కడ వచ్చేసి డాట్స్ వస్తాయి. ఈ డాట్స్ కాంచి ఇలాగా సైడ్ అమ్మటికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా క్రాస్ తీసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ అమ్మట షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు అన్ని కొలతలు వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు కట్ చేసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ కింద క్రాస్ కూడా కట్ చేసేసుకోవాలండి. డాట్స్ వేసే చోట ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. సైడ్ అమ్మట ఖర్చుకి పైన షోల్డర్స్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది సపరేట్ చేసేసి ఫ్రంట్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి నెక్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ బ్యాక్ డీప్ ఎంత కావాలో అంత చూసుకొని మనం బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా సర్చ్ చేసి పెట్టేసుకుంటాం కదా. బ్యాక్ నెక్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. బ్యాక్ వెడల్పు వచ్చేసి ఆల్రెడీ మార్క్ చేస్తున్నాను కదా, అక్కడికి బాక్స్ తీసేసాను. ఇలాగా సింపుల్గా ఒక పాట్ నెక్ అనేది పెట్టేసుకున్నానండి, చిన్నది. అది ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇంతే. బ్యాక్ నెక్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ ఉంటుంది కదా, ఒరిజినల్ శారీ వచ్చేసి రెండు మడతల మీద వేసేసి కట్ చేస్తున్నాను సపరేట్గా. ఈ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అందుకని చెప్పి పైన వైపు అయితే పెట్టాను అనమాట. ఫ్లవర్స్ అనేది నిలువుగా రావడం కోసం పెట్టేసి కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి కింద లేయర్ ఉంటుంది కదా, డబల్ లేయర్ కదా, కింద లేయర్ మనం లెంత్లో ఫుల్ లెంత్లో తీసుకోవాలి. నైన్ ఇంచెస్ ఫుల్ లెంత్లో అయితే తీసాను నేను. వన్ ఇంచు ఖర్చుగానే యాడ్ చేసేస్తే టెన్ ఇంచెస్ అనేది నేను కింద లేయర్ కోసం అనేది తీసాను. ఇప్పుడు మధ్యలో చూసుకోవాలి, అందరు చించేయొద్దు. నేనైతే ఇది క్లాత్ సిల్క్ది కదా, స్ట్రైట్గా చిరుగుతుంది కదా అని చెప్పి చించేసాను. ఇది విడత్ ఎంత తీసుకోవాలనేది నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ లెంత్ ఉంటుంది కదా, ఒరిజినల్ లెంత్ పైన బాడీ పార్ట్కి తీసేసిన పదమూడు ఇంచులు, కింద లేయర్ కోసం అనేది తొమ్మిది ఇంచులు తీసేసాము. అవి తీసేసిన తర్వాత మనకి ఎంత లెంత్ వస్తుందో చూసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చెప్పాను కదా, పైన బాడీకి కింద లేయర్కి తీయంగా ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మిగతా లెంత్ అనేది తీసుకోవాలి. ఇది ఎలా ఉండాలంటే పైన గేర్కి కిందది తీసుకున్న స్టెప్ డబల్ మీద ఉండాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రా అంటే ఎంతైతే తీసుకుంటామో ఒక టూ మీటర్స్ తీసుకుంటే కిందది ఫోర్ మీటర్స్ ఉండేలా చూసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చూద్దాం. పైన యోక్ పార్ట్కి ఇలాగా ఒరిజినల్ కన్ను లైనింగ్ ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసుకొని కుట్టుకోవాలండి. హాఫ్ ఇంచు ఉండకూడదు నెక్కి, పావు ఇంచు పెట్టుకొని ఇలా కదలకుండా కుట్టుకోవాలి. నేను దీనికి పైపింగ్ లాంటిది ఏమీ వేయట్లేదు, జస్ట్ తిప్పేస్తున్నాను అంతే సింపుల్గా. ఎందుకంటే ఈ కస్టమర్కి అసలు పైపింగ్ అంటే ఇష్టం ఉండదు, చాలా సింపుల్గా ఉండాలనుకుంటారు. అందుకని చెప్పి ఇలా పెట్టేసుకొని కుట్టేస్తున్నమాట. ఎక్స్ట్రా ఖర్చు అంతా ఇలా ఉంది కదా లోపల, ఇదంతా కట్ చేసేసుకొని ఇలాగ వంపులు తిరిగిన చోట కత్తెర ముక్కుతో ఇలా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా కటింగ్స్ ఇచ్చుకుంటే నెక్ అనేది మంచిగా తిరుగుతుంది. ఇలా రివర్స్లో తిప్పేసుకొని పై కుట్టు అనేది వేసేసుకోవాలండి అంచుకి. ఇలా పై కుట్టు వేసుకునేటప్పుడు వంపులు తిప్పాం కదా, ఆ వంపులు లోపల వైపుకి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి చూసుకుంటా అవి పై వైపుకి తీసుకొని నీట్గా కుడితేనే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కుట్టిన తర్వాత మనకి లైనింగ్ అను ఒరిజినల్ ఉంటుంది కదా, ఆ ఒరిజినల్ లైనింగ్ ఇలా సైడ్ అమ్మడికి చుట్టూరు రౌండ్గా అనేది జాయింట్ వేసేసుకోవాలి. తిత్తులు రాకుండా జాయింట్ వేసేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా ఒరిజినల్ కట్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ డాట్స్ కనిపెట్టి మార్క్ చేసుకున్నాం కదా, ఆ డాట్స్కి ఇలాగ ఫోర్ ఇంచెస్ దాకా డాట్స్ అనేది వేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకున్నామంటే బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. లాంగ్ ఫ్రాక్స్కి ఇలా డాట్స్ వేయడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఇది ఒక మంచి టిప్. ఇది అయిపోతే ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టామో బ్యాక్ పార్ట్ కూడా నెక్ రివర్స్ తిప్పేసి డాట్స్ వేసేసి రెడీగా పెట్టేశాను. ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి నెక్స్ అలానే తిప్పేసుకోవాలి కాబట్టి నేను బ్యాక్ పార్ట్ అనేది అంతగా వివరంగా చూపించలేదండి.
బ్యాక్ పార్ట్
నెక్కి వచ్చేసి థ్రెడ్స్ ఇస్తాను లాస్ట్కి. ఇది ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ నార్మల్గా అందరికీ వచ్చే ఉంటుంది కాబట్టి నేను హ్యాండ్స్ కటింగ్ అనేది నేను యాడ్ చేయలేదు కటింగ్లో కానీ వీడియోలో కానీ. హ్యాండ్స్ కూడా రివర్స్ తిప్పేసుకొని జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇలా కుడితే ఇంకా బాడీ పార్ట్ అయిపోయింది. ఇట్లా సైడ్లో అయితే పెట్టేస్తున్నాను. కింద ఇప్పుడు కింద లైనింగ్ ఉంటుంది కదా, అది అంబ్రెల్లా కటింగ్ వేసాం కదా, దాన్ని ఇలాగా డబుల్ ఫోల్డ్ వేసి అయితే కుడుతున్నాను. రెండు అతుకులు పడినాయి కదా, అవి కూడా వేసేసుకొని అతికి వేసేసుకొని మడతేసి కుట్టేశాను. ఇప్పుడు కింద లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేశానండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రం పెట్టేసుకొని ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ దూరంలోనే ఫ్రిల్స్ పెడుతున్నాను. మనం కింద ఎంతైతే ఎక్కువ పెట్టుకుంటామో క్లాత్, ఆ క్లాత్ని బట్టి ఫ్రిల్స్ వస్తాయి. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి, తక్కువ పెట్టుకుంటే తక్కువ ఫ్రిల్స్ వస్తాయి. ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని తర్వాత పైన అనేది రివర్స్ తిప్పుకొని పై కుట్టు వేసుకోవాలి. మంచిగా నీట్గా వేసుకోవాలండి కుట్టు అనేది. ఈ పై కుట్టులోనే అందం వస్తుంది. కింద ఖర్చు ఉంటుంది కదా, కింద ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా తిప్పుకొని అది పై కుట్టు వేసుకున్నామంటే ఫ్రిల్స్కి మంచిగా అందం వస్తుంది. ఖర్చు ఎటు సైడ్ వస్తుంది అనేది చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలాగ కుట్టుకున్నామంటే ఫ్రిల్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని యోక్ పార్ట్కి అనేది జాయింట్ అయితే వేసుకోవాలి బాడీ పార్ట్కి. ఇక్కడ గమనించండి, నేను లైనింగ్కి జాయింట్ చేయలేదు, ఒరిజినల్ పైంది బాడీ పార్ట్కే జాయింట్ వేస్తున్నాను. తర్వాత లైనింగ్ యాడ్ చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్లో నేను కుచ్చు అయితే పెడుతున్నానండి.
ఈ ఫ్రాక్కి ఇలా దగ్గర దగ్గర
కుచ్చులు పెడితేనే బాగుంటుంది.
ఇలాగా కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత మనం లైనింగ్ అనేది యాడ్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. ఫస్టే లైనింగ్ యాడ్ చేసుకోకూడదండి. ఇప్పుడు చూసారు కదా, బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ దీనికి లైనింగ్ అనేది యాడ్ చేసుకుందాము. ఇది అంబ్రెల్లా కటింగ్ కదా, కుచ్చులు కాదు కాబట్టి నీట్గా వస్తుంది. పొట్ట దగ్గర కూడా అంత ఎత్తుగా ఉన్నట్టు ఉండదు. లైనింగ్ కూడా కుచ్చి పెడితే ఎత్తుగా వస్తుంది. లోపల లైనింగ్ అంబ్రెల్లా వస్తుంది కాబట్టి కుచ్చి దగ్గర అంత ఎత్తుగా ఏం అనిపించదు, నీట్గా ఉంటుంది. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుని బాడీ వైపుకి పెట్టేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది మంచిగా ఉంటుంది. సేమ్ ఇంకా ఫ్రంట్ పార్ట్కి మాత్రమే చూపించాను కదా, front part back part same ఇంకా అలానే ఉంటుంది. ఇలానే కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది చూడండి ఎంత బాగుందో. ఇలా కుచ్చులో చేసి చాలా బాగుంది కదా. ఇంత కింద లేయర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు సైడ్లో ఏమంట అనేది జాయింట్ అయితే వేసుకోవాలండి. మనకి మెజర్మెంట్ కటింగ్ చేసేటప్పుడు ఉంటుంది కదా మార్కింగ్, ఆ మార్కింగ్ మీద అనేది కుట్టు వేసుకోవాలి. ఇలా సైడ్లో ఏమంటే కుట్టేసుకునేటప్పుడు ఇలాంటి ఫ్రాక్స్కి ఒరిజినల్ ప్లస్ లైనింగ్ కలిపి వేయకుండా విడిగా ఎలా వేయాలనేది చూపిస్తాను. నడుము దగ్గర కుట్టుకు అంటే కొంచెం ఒక టూ ఇంచెస్ కిందకి అనేది మనం కుట్టు అనేది ఆపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆపేసుకొని రెండు మూడు కుట్లు వేసేసుకొని ఖర్చులకి, ఆ తర్వాత ఈ నడుము దగ్గర కుట్టు కానించి ఒరిజినల్ లైనింగ్ ఇలా సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని ఓన్లీ ఒరిజినల్ వాటికే నేనైతే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇది సిల్క్ క్లాత్ కదా, మనకి పిగిలిపోకుండా ఉండడానికి అనేది ఇలా ఫోల్డ్ చేసి అయితే కుడుతున్నాను. ఇలా మడత పెట్టి కుట్టుకున్నామంటే మనకు ఓవర్లాక్తో పని ఉండదు. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది ఇప్పుడు ఈ ఒరిజినల్ కుట్టాం కదా, అది లోపలికి పెట్టేసుకొని ఓన్లీ లైనింగ్స్ అనేది ఇలా పై వైపుకి తీసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే పై ఫ్రాక్ది పైన ఒరిజినల్ అనేది ఒరిజినల్ వస్తుంది, లైనింగ్ అనేది లైనింగ్కి సపరేట్ ఉంటుంది. గేరా కూడా చూడటానికి బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. నేనైతే ఇలానే జాయింట్ చేస్తాను, కలిపి అయితే అస్సలు జాయింట్ చేయనండి. ఇలా కుట్టామంటే బోటిక్ స్టైల్లో నీట్గా వస్తుంది. మనకి శారీలో లైన్ లేస్ ఉంది కదా, ఆ లేస్ని ఎందుకు వేస్ట్గా వేసేయాలి, ఇలాగా డ్రెస్కి వేసామంటే మంచి లుక్ అనేది వస్తుందని చెప్పి దీన్ని ఒరిజినల్ ఉంది కదా అది ఫోల్డ్ చేసుకుంటా పై వైపుకి మన వైపు ఫోల్డ్ చేసుకుంటా ఈ లేస్ అనేది యాడ్ చేసేసాను. ఇది ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.